అందరికీ నమస్కారం. AadarshaVaani యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. శ్రీ Unnava Lakshmi Narayana గారి పేరు చెప్పగానే ముందుగా మనకు గుర్తొచ్చేది ఆయన రాసిన Mala Palli నవల. అలాగే స్త్రీ విద్యకు దోహదం చేసేందుకు ఆయన స్థాపించిన Sharadha Nikethanam నేటికి కూడా ఎందరికో విద్యాబుద్ధులు అందజేస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో గుంటూరు అరండల్పేటలో ప్రారంభించిన శారదా నికేతనము తర్వాత బ్రాడీపేట దేశభక్తి భవనం చేరులో ఉన్న స్థలంలోకి మార్చబడింది. ఇప్పటికీ అదే స్థలంలో ఈ నికేతనం కొనసాగుతుంది. శారదా నికేతనంలో ఆంధ్రదేశం నలుమూల నుండే కాక దక్షిణాఫ్రికా, రంగూన్, ఖరగ్పూర్, hyderabad వంటి పలు నగరాల నుండి తెలుగు విద్యార్థులు ఇక్కడికి వచ్చి గురుకుల వాసం చేస్తూ విద్యాభ్యాసం చేసేవాళ్ళు. ఆయన తర్వాత స్థానికులు శ్రీ ఉన్నవ వారి ఆశయాల్ని అమలుపరచడానికి నడుం బిగించారు. శ్రీ ఉన్నవ గొప్ప దేశభక్తుడు, రచయిత, నిస్వార్థ ప్రజాసేవకులు, గొప్ప సంఘ సంస్కర్త. శ్రీ ఉన్నవ గుంటూరు జిల్లా వేములూరుపాడులో డిసెంబర్ నాలుగు పద్దెనిమిది వందల ఎనభై మూడులో జన్మించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల మూడులో న్యాయశాస్త్రం అధ్యయనం చేసి న్యాయవాదిగా గుంటూరులో పనిచేశారు. పంతొమ్మిది వందల పదమూడులో ఇంగ్లాండ్లో బారిస్టర్ చదివారు. ఆ పిదప స్వదేశం తిరిగి వచ్చాక లాయర్గా పనిచేశారు. అలా తనకు వచ్చే ఆదాయాన్నంతా గాంధీజీ పిలుపు మేరకు వదులుకుని స్వాతంత్ర సంగ్రామంలో దూకి సహాయ నిరాకరణ, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని పలుమార్లు కఠిన జైలు శిక్షలు అనుభవించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో పల్నాటి పుల్లారి సత్యాగ్రహం సాగించి ఆ తర్వాత స్వరాజ్య ఉద్యమాల్లో పాల్గొనడం వల్ల పంతొమ్మిది వందల ఇరవై రెండు, పంతొమ్మిది వందల ముప్పై, పంతొమ్మిది వందల నలభై రెండు నుండి నలభై మూడు సంవత్సరాల మధ్యలో జైలు శిక్ష అనుభవించారు. పంతొమ్మిది వందల ఐదులో గుంటూరులో వితంతు శరణాలయాన్ని నెలకొల్పి ఎందరో వితంతువులకు పునర్వివాహాలు నిర్వహించిన గొప్ప సంఘ సంస్కర్త. ఆ తర్వాత కొంతకాలం శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి కోరికపై రాజమండ్రి వెళ్ళి అక్కడి వితంతు శరణాలయం నిర్వహణ బాధ్యతలు చేపట్టారు. కానీ అక్కడి పరిస్థితులు నచ్చక గుంటూరు తిరిగి వచ్చి పంతొమ్మిది వందల ఎనిమిదిలో వితంతు శరణాలయాన్ని పునః ప్రారంభించారు. మహిళా విద్యాభివృద్ధికై పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆయన గుంటూరులో Sharadha Nikethanam ప్రారంభించారు. ప్రభుత్వ సాయం ఏమీ ఆశించకుండా ప్రారంభించిన ఆ శారదా నికేతనంలో సాధారణ విద్యతో పాటు స్త్రీలకు వృత్తి విద్యాబోధనలకు అవకాశాలు కల్పించారు. శారదా విద్యానికేతనంలో చదువుకున్న స్త్రీలు ఎందరో జాతీయోద్యమంలో పాల్గొన్నారు. పలువురు ఉన్నత పదవులు అలంకరించారు. శ్రీ ఉన్నవ తెలుగువారి కోసం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఉండాలని, భాషా రాష్ట్ర నిర్మాణం కోసం పంతొమ్మిది వందల పదిలో ఏలూరులో జరిగిన కృష్ణా గుంటూరు మండలం సంయుక్త సభలో తీర్మానం చేయించారు. పంతొమ్మిది వందల పదమూడులో నిర్వహించిన బాపట్ల ఆంధ్ర మహాసభ ఆహ్వాన సంఘ కార్యదర్శిగా, పంతొమ్మిది వందల ఇరవై రెండులో చిత్తూరు ఆంధ్ర మహాసభలకు అధ్యక్షుడిగా శ్రీ ఉన్నవ పనిచేశారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడేంత వరకు ఉన్నవ వారు చేసిన కృషి, ఆయన సేవ ఆంధ్రులకు చిరస్మరణీయాలు. నాయకురాలు, బుడబుక్కల జోస్యం, స్వరాజ్య సోది, భావాంతరంగాలు తదితర రచనలు ఆయనవే. శ్రీ ఉన్నవ సాగించిన అనేక ప్రజాహిత కార్యక్రమాల్లో, స్వాతంత్ర ఉద్యమాల్లో ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన భార్య శ్రీమతి ఉన్నవ లక్ష్మీబాయమ్మ సహధర్మచారిణిగా విశేషమైన సేవలు అందజేశారు. తెలుగు పెద్దలలో అగ్రగణ్యులైన శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ గారు సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో దివంగతులయ్యారు.